Nandyal జిల్లాలో ఆగస్టు ఒకటవ తేదీ ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్ల పంపిణీపై క్షేత్రస్థాయి సిబ్బంది నిర్లక్ష్యాన్ని విడనాడి ఉదయం ఆరు గంటలకే లబ్ధిదారులకు పెన్షన్ మొత్తాన్ని అందించాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి సంబంధిత అధికారులను ఆదేశించారు. కలెక్టర్ ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ జూలై ఒకటిన పెన్షన్ల పంపిణీలో సచివాలయ సిబ్బంది ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు హాజరై పెన్షన్ల పంపిణీకి చర్యలు తీసుకోవడంపై కలెక్టర్ అసంతృప్తి వ్యక్తం చేస్తూ పెన్షన్ల పంపిణీలో నిర్లక్ష్యం చేస్తే సంబంధిత సిబ్బందిపై తీవ్ర కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఆగస్టు ఒకటవ తేదీ ఉదయం ఐదు గంటలకే సచివాలయ సిబ్బంది సంబంధిత కార్యాలయాలు హాజరై క్షేత్రస్థాయిలో ఉదయం ఆరు గంటలకు పెన్షన్దారులకు పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓలను ఆదేశించారు. ఆదేశాల ఉల్లంఘించిన సచివాలయ సిబ్బందిని సస్పెండ్ చేసేందుకు కూడా సిద్ధం కావాలని అధికారులను ఆదేశించారు. పెన్షన్ల పంపిణీలో ఏ సమస్యలు రావడానికి వీల్లేదని క్షేత్రస్థాయి అధికారులందరినీ సమన్వయం చేసుకుని పంపిణీకి చర్యలు తీసుకోవాలన్నారు.